నెక్స్ట్ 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 పిలవనమ్మా. Next
Next Froebel's Garden High School. Froebel's Heart Garden High School.
Next Government Boys High School Mustaipura వాళ్ళని డయాస్ మీదకి వచ్చి ట్రాఫీ అండ్ మొమెంటో అండ్ ప్రశంసా పత్రం.
దయించి స్కూల్ తరఫున ఇద్దరు ముగ్గురు మాత్రమే, ఆ కన్సర్న్ టీచర్స్ మాత్రం రావాల్సిందిగా కోరుతున్నాం.
Next Government Girls High School Mahabubia.
Next Sri Chaitanya Techno School. Sri Chaitanya Techno School. Sri Chaitanya Techno School, Hayath Nagar.
Next
Next Slate School, Karman Ghat వాళ్ళు రెడీగా ఉండాలి.
next New Lily Model High School.
Next Mamata High School, Secunderabad వాళ్ళు తయారుగా ఉండాలి. Mamata High School next.
Kakatiya Central High School Rajiv Reddy Nagar రెడీగా ఉండాలి please.
Kakatiya Central High School తర్వాత నారాయణ కాన్సెప్ట్ స్కూల్ రెడీగా ఉండాలి, Boduppal.
Next Keshavareddy Educational Hub రెడీగా ఉండాలి please. Keshavareddy Educational Hub Bachupally Bach
సంతోషం. ఈ టీం వారికి మా రమణమూర్తి గారు రెండు వేల రూపాయల నగదు బహూకరణ ఇస్తున్నారు. చాలా సంతోషకరమైంది. అది అద్భుతం, మహా అద్భుతం. శ్రమ కనిపిస్తున్నదండి, కృషి కనిపిస్తున్నది, దానికి ఫలితం వెంటనే వచ్చింది.
ఎన్ని రోజులు?
రమణమూర్తి గారు వనజా ఉదయ్ వనజా ఉదయ్ గారు సన్మానిస్తున్నారు. S V Ramarao గారు అండ్ శ్రీనివాస్ గారు కూడా.